విజయవాడకి వరదలు వచ్చి పది రోజులు అవుతున్నా బుడమేరు వరద ప్రాంతంలో కండ్రికలో ఇప్పటికి కూడా నీరు ఇళ్ళలో ఉన్నది. ఇంచుమించుగా నడుములోతు నీళ్లు ఉన్నది. ఆ నీరు అంతా కూడా పూర్తిగా నల్లగా మారి కుళ్ళి కంపు కొట్టుతూ దుర్గంధభరితంగా ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఇల్లు కండ్రికలోనే ఉన్నటువంటి వీళ్ళు. ఈ ఫ్యామిలీ పెద్దలు లారీ డ్రైవర్కి వెళ్తారు. వారి అమ్మగారు టైలరింగ్ చేస్తారు. తను చాలా కష్టపడి సిద్ధార్థ లా కాలేజ్లో లా అభ్యసించి ఈ మధ్యనే బార్ కౌన్సిల్లో ఎన్రోల్ కాబట్టి విజయవాడలో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నారు. మనం చూస్తున్నటువంటి ఇల్లు సమస్తం కూడా పోగొట్టుకున్నటువంటిది.
అమ్మ మంచం కింద ఏం డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
వారు లా బుక్స్ కానీ, కోటు కానీ, గౌన్ కానీ, ఇంట్లో ఉన్నటువంటి యావత్ సామాగ్రి పూర్తిగా మునిగిపోయింది.
మొత్తం మంచం పోయింది.
ఆ ఇంట్ ఆ ఇంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటారు. కండ్రికలో కండ్రికలో ఉన్నటువంటి గ్రౌండ్ ఫ్లోర్ పూర్తిగా నీ నీటి మునగటం జరిగింది. ఈరోజు వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి మంచం కానీ, టైలరింగ్ మిషన్ కానీ, ప్లేడర్ గారు కోటు కానీ, కౌటు కానీ, ఫ్యాన్ కానీ ఏది కూడా
మనం ఏదో ఏదో
అవి పడే అన్న, పడే డాడీ.
పనికొచ్చే స్థితిలో లేదు. నేటికి పది రోజులు అవుతున్నా కూడా
అవి వదిలే, అది అసలు పండే
అది పని చేయి, ఆ నూనె అయితే పని చేసింది.
నడుము లోతు నీటిలో కుళ్ళిపోయి నల్లగా దుర్గంధభరితమైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి కుటుంబాలను ప్రభుత్వము తక్షణం ఆదుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
ఏం వీడియో ఆటోమేటిక్గా అవుతుంది,
ఆకస్మికంగా వచ్చినటువంటి వరదలలో యావత్ సామాగ్రిని పోగొట్టుకొని కట్టుబట్టలతో దీనావస్థితిలో బయటకు వచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. వీరు చిన్న ఫ్యామిలీ, లారీకి వెళ్తుంటారు.
ఏం కనిపించట్లా.
నాన్నగారు ఆ సమయంలో లేరు. తను ఉన్నా కూడా కట్టుబట్టలతో అమ్మగారిని తీసుకుని వచ్చి వేరే మామయ్య గారి ఇంట్లో పెట్టడం జరిగింది. ఈ విధంగా దుర్గా ప్రసాద్ గారు విజయవాడ బార్ అసోసియేషన్ సభ్యులుగా ఉన్నారు.
రాను.
వీడియో తీసుకో ముందు, ఎందుకంటే రేపు పొద్దున్న నీకు ఒక ప్రూఫ్గా ఉంటుంది.
యావదాస్తి కోల్పోవటం జరిగింది. ఇల్లు దయనీయమైన స్థితిలో ఉంది.
ఏం ప్రూఫ్ అన్న, మొత్తం పోయినాయి అన్న ఎక్కడికక్కడ టీవీలు ఫ్రిడ్జ్లు.
భవిష్యత్తులో ఆ ఇంట్లో నివాసానికి కూడా పనికి వచ్చే అవకాశంగా లేదు. గోడలు కూడా నాని కుళ్ళి నల్లగా ఉన్నాయి కనుక ఇలాంటి వ్యక్తులకి, ఈ విధంగా నష్టపోయిన వ్యక్తులకి ప్రభుత్వం ఇతోధికంగా సహాయం చేయాలని, ప్రభుత్వం వీరికి మరొక గృహాన్ని కల్పించే అవకాశం ఇవ్వాలని, లేదా టిడ్కో గృహాలు పూర్తి
అది అలాగే లేపే.
సరుకులు
కాదు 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 కాదు, అది ఎలా ఒకసారి ఉండు.
కాబడినటువంటి ఇంటిలో, మంచి ఇంటిలో ఇలాంటి వ్యక్తులకి మళ్ళా ప్రత్యామ్నాయ గృహం ఏర్పాటు చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.
మీ ఇల్లు మొత్తం మునిగిపోయింది మొన్న. ఈ పనికిరావు, ఇంకా తీసుకెళ్తే తిడతారు.
మరి ఇంకా ఆ సరుకులు బాగానే ఉన్నాయేమో అనుకుంటున్నా.
ఇట్లు పువ్వాడ వెంకటేశ్వర్లు, విజయవాడ.
ఇంకా తీసుకెళ్దాం అనుకున్నారా?
పైన డ్రెస్సింగ్ టేబుల్ ఉందా? డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉందా?
మీ ఇంటి మీ ఇగో మీ ఇంటికి ఫోటో నేను అప్పుడు తీశాను కదా, ఆ పై నుంచి వెళ్ళి నీళ్ళు ఇటు రోడ్లో రావాలన్నా కుదరలా.
డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉంది కదా
అమ్మా ఇగో స్లాబ్ కూడా అంటుకున్నాయి అమ్మా నీళ్ళు. అదిగో స్లాబ్ కూడా అంటుకున్నాయి.
స్లాబ్, అందుకే పడిపోయిందమ్మా అవన్నీ.
అదిగో స్లాబ్ అంటుకున్నాయి వాటరు.
కాదు.
తీసావా ఫోటోలు అవన్నీ? మన ఇల్లు తీ, అది తీ ముందు.
తీసానమ్మా, ఏం చేస్తా తీసి ఎవరికి పెడతాను చెప్పు.
ఆ ఫ్రిడ్జ్ అది పడిపోయింది తీ.
ఆ మంచం మీద పెట్టాలి ఇంకా. మంచం మీద
ఇప్పుడే ఇంకేం ఇంకెరగబోకలే. నీకు ఏమైనా ఉంటే చూడు ఒకసారి, పనికొచ్చి ఏమైనా ఉంటే తెచ్చుకోవాలి జాగ్రత్తగా. బా
ఈ మంచం ఆగింది, మంచం మీద ఫ్రిడ్జ్ అయి నిలబెట్టచ్చు.
ఇగో ఇగో బొమ్మ
ఏ
పెడతాను.
దేవుడి బొమ్మలు
పై మంచం అయిపోయింది అబ్బా, అవుట్ ఆఫ్ ఇండియా పరుపు అయిపోయింది.
అన్న ఇది పోయి మంచం పోయిందన్న, ఫ్రిడ్జ్ పోయిందన్న, ఇది పోయిందన్న. లేదు లోపలికి వెళ్తే లోపల ఇంకేం పోయినాయో చూడాలి.
ఆ గిన్నెలు ఎలాగ ఉంచు, ఏం ముట్టుకోబాక, అలా ఉంచేసి పైన ఉన్నాయి ఉంచే.
అమ్మ బీరువా గిరువా తీయొద్దులేక వచ్చేసాయి వద్దు, ఏమంటే
అమ్మ డాడీ మెడిసిన్స్ ఆ బాక్స్లో పెట్టావా ఫస్ట్ ఎయిడ్ కిట్లో?
తీయమంటారా?
చేద్దామమ్మా, నేను కంగారు పడితే అవదా, నిదానంగా.
ఫ్రిడ్జ్ తీయమంటారా?
తీసి నిలబెట్టుకుంటే
ఇగో ఇటు వచ్చి అది అది తోసుకెళ్ళి బయట తోసుకెళ్ళిపోయి ముంచుబాటు ఇక్కడ
ఫ్రిడ్జ్ తీద్దామా పోనీ?
టీవీ నానిపోయింది, ఫ్రిడ్జ్ తీసి మంచం మీద పెడతాం అన్న.
సరే అయితే పట్టుకోండి ఒకసారి, మీరు పట్టుకోండి వెళ్తా ఒకసారి ఉండు. ఇది అప్పుడు బయట పడేయాలబ్బా, ఇది అక్కడ పెట్టాలి మనకి.
ఇది తీసేద్దాం.
తోసేసి బయటికి తొయ్యి, రెండు చేతులు కసకన అవతల తోసి దగ్గర
తర్వాత ఉంచుకోండి, పనికొస్తే ఉంచుకోండి, లేదంటే
ఇయ్యనా వాసన?
ఏం పనికిరాదన్న.
తోసి పడితే ఇంకో
నేను నేను బట్టలు తీసుకోవాలి.
అది అది పనికొచ్చు, తర్వాత కడుక్కోవచ్చు. ఇలా ఉంచేసే డబ్బా
తోసి
మట్టి మట్టి అయిపోయింది. ఇది ఎక్కడ పెట్టుకుంటారా లేదా బాత్రూంలో పెట్టేసుకో, తర్వాత తీసుకోవచ్చు.
మా బయటికి తీసుకెళ్ళిపో. తుడిచే తుడిచి తుడిచేస్తాను. మేడం అస్సలు తీయకూడదు ఇప్పుడు.
అసలు బాత్రూమ్ తీయలేమన్నా ఇప్పుడు.
అదే తీయకూడదు.
ఎక్కడున్నారు?
మా
ఇప్పుడు వస్తున్నారా? ఎందుకది అలా పక్కన పెట్టే?
ఇదేంటిది ఇది చూడు, ఇది
ఇది కడుక్కుందాం, అది పక్కన పెట్టే. పడుకో
రమ్ము కడుక్కోకుండా ఎట్లా ఉంటుంది
పగిలిపోయింది, చేతులు కోసుకుపోతాయి. నీకు చెప్తే ఎనరు, అదొక బాధ మీకు.
మా? సరే పట్టు
అక్కడ పెట్టు, పక్కన పెట్టు.
లేకు నువ్వు పాప ఇంటికి పోదా నువ్వు. సామాన్లు అంతా నీ అన్న నాశనం.
ఇవన్నీ తీసి ఎక్కడ పెడతావు మళ్ళీ? ఆ నీళ్ళల్లోనే పెట్టాలి కదా.
నీళ్ళలో కొద్ది టేబుల్ ఎక్కడ పైన పెడదాం, మంచం మీద సదిరి. పోయిన మంచం ఎట్టా పోయిందిగా.
డబ్బా
ఇది పారేనా ఏంటిది?
పడే ఇంకేం అయ్యే ఏయో సరుకులు. ఫోన్ నాకు ఇచ్చారు.
పడుతుంది కదా
ఉం?
శనివారం పొద్దున్నే ఒకటో తారీఖు ఆదివారం అని శనివారం ఇచ్చారు.
ఉం.
అది తీసుకుంటారు డబ్బులు కూడా.
ఇంకో
అసలు ఇలా వస్తుందని ఎవరికి తెలుసా అండి? అసలు ఎవరికి తెలియదుగా ఇలా వచ్చిద్ది అని.
ఇగో నేనన్నా కడిగిస్తా, పక్కన డ్రమ్ము పట్టుకున్నా ఇంక పక్కన పెట్టు. ఇంకో ఇంకో చాకులు కిట్టు ఉంది మా ఉంది.
ఉమ్.
ఉమ్.